ఇది ఓ సెన్సేషనల్ స్టోరీ. ఈ కేసును ఛేదించిన తర్వాత పోలీసులు సైతం షాక్ అయ్యారు. ప్రేమ, అక్రమ సంబంధం, అనైతిక సంబంధం, ఆస్తుల గొడవ, చివరకు సెన్సేషనల్ హత్య. ఒకరిది మోహం, మరొకరిది వ్యామోహం. ఇక మరో వ్యక్తి నచ్చిన ప్రియురాలు అందంతో పాటు డబ్బు కూడా కావాలనుకున్నాడు. బెంగళూరులో నలభై రెండేళ్ల అర్చనారెడ్డి అనే యువతి ఉంది. ఆమె భర్త రియల్టర్, భారీగా ఆస్తులు సంపాదించాడు. కనీసం వంద కోట్ల ఆస్తిని పోగేసిన అనారోగ్యంతో చనిపోయాడు. అతను చనిపోయే నాటికి అర్చనారెడ్డి వయస్సు ముప్పై ఐదేళ్లు. ఈమెకు ఓ కూతురు ఉంది, కొడుకు కూడా ఉన్నాడు. వాళ్ళిద్దరూ బాగా చదువుకుంటూ ఉన్నారు. కావలసినంత ఆస్తి ఉండడంతో ఆమెకు ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది కలగలేదు. కానీ భర్త చనిపోయిన తర్వాత జీవితాన్ని ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. భర్త ఉన్నన్నాళ్లు ఇంట్లోనే హౌస్ వైఫ్ గా పిల్లలను చూసుకుంటూ గడిపేది. చిన్న వయసులో భర్త చనిపోవడంతో పాటు కోట్ల ఆస్తి ఆమె వెనుక రావడంతో అర్చనారెడ్డి మోడర్న్ గా బ్రతకడం మొదలుపెట్టింది. తన భర్త వదిలి వెళ్లిన ఆస్తులను మెయింటైన్ చేస్తూ జాగ్రత్తగా వాటిని తెలివితో కాపాడుతుంది. కానీ ఎప్పుడైతే ఆమె బయటకు రావడం మొదలుపెట్టిందో లావుగా ఉన్నావని స్నేహితులు అనేవారు. సన్నబడితే హీరోయిన్ లా ఉంటావు, హెల్త్ కు కూడా మంచిదని సలహా ఇచ్చారు. ఇంకేముంది, మామూలుగానే అంతో ఇంతో అందగత్తె, ఆ తర్వాత ఫిగర్ మెయింటైన్ చేద్దాము అనుకుంది అర్చనారెడ్డి. దీంతో దగ్గరలోని జిమ్ లో జాయిన్ అయింది. దాదాపు మూడు నెలల్లోనే ఆమె బరువు తగ్గి కాలేజీ అమ్మాయిలా మారిపోయింది. ఆ క్రమంలోనే జిమ్ ట్రైనర్ నవీన్ తో స్నేహం కాస్త అక్రమ బంధానికి దారితీసింది. పైగా ఆమె భర్త లేకుండా ఒంటరిగా ఉంటూ ఉండడంతో నవీన్ ఆమెకు తెగ నచ్చేశాడు. ఆరడుగుల ఎత్తు, సిక్స్ ప్యాక్ తో ఉండడంతో నవీన్ హాట్ బాడీ చూసి లేటు వయసులో ప్రేమలో పడిపోయింది అర్చన. ఈ నవీన్ కు అప్పటికి ఇరవై ఏడేళ్లే, పైగా పెళ్లి కాలేదు. పెళ్లి చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నాడు. అదే విషయాన్ని ఆమెకు చెప్పాడు. ఎవరినో ఎందుకు, నన్నే చేసుకోమని బంపర్ ఆఫర్ ఇచ్చేసింది అర్చనారెడ్డి. వయసు తక్కువైనా నాకు కావలసినంత ఆస్తి ఉంది, నాకు తోడుగా ఉంటావని నవీన్ కు చెప్పింది. ఇక కులం కూడా తనది కాకపోయినా సరే నవీన్ ను ఇష్టపడి పెళ్లి చేసుకుంది. నవీన్ కు నెలకు వచ్చే శాలరీ కేవలం ఇరవై ఐదు వేలు అయినా అతన్ని పెళ్లి చేసుకుని లగ్జరీ లైఫ్ ని ఇచ్చింది. అలా నాలుగేళ్ల పాటు బాగానే కలుసున్నారు. అయితే అర్చన బంధువులంతా ఆమెను తిట్టారు. అతనితో నీకు పెళ్ళేంటి, వయసుతో పాటు ఆస్తి కూడా లేదా, నీ రేంజ్ కి అతన్ని చేసుకుని తప్పు చేశావని చెప్పారు. ఇక ఆ తర్వాత ఆ మాటలు విన్న అర్చనారెడ్డి చిన్నగా నవీన్ కు దూరం అవడం మొదలుపెట్టింది. అర్చన అతనితో గొడవ పెట్టుకుని విడాకులకు అప్లై చేసుకుంది. పది లక్షలు ఇచ్చి విడాకుల పత్రాల మీద సంతకాలు పెట్టించుకుంది. మొత్తానికి ఏదోలా చేసి నవీన్ ను బయటకు తోసేసింది. కావాల్సినన్ని రోజులు ఎంజాయ్ చేసి నవీన్ ను వదిలించుకుని హాయిగా మరొక వ్యక్తితో రిలేషన్షిప్ స్టార్ట్ చేసింది. కానీ అర్చనకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు నవీన్. ఆమెతో ఎప్పుడైతే గొడవలు మొదలయ్యాయో ఆ టైంలోనే అర్చన కూతురు యువికారెడ్డిని లైన్లో పెట్టాడు. ఆమె అప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఎప్పుడైతే విడాకుల పేపర్ల మీద సంతకాలయ్యాయో అప్పుడే యువికను పడేశాడు. యువిక కూడా నవీన్ పెద్ద అందగాడు కాకపోయినా అతని బాడీ చూసి ఫ్లాట్ అయింది. అతను ఇచ్చే శారీరక సుఖానికి నవీన్ మైకంలో పడిపోయింది. ప్రతిరోజు కాలేజీకి వెళ్లి అటు నుంచి కారులో నవీన్ ఫ్లాట్ కి వెళ్లేది. అక్కడ ఇద్దరు రొమాన్స్ లైఫ్ ను ఎంజాయ్ చేశారు. ఎలాగూ విడాకులు తీసుకున్నారు కాబట్టి నువ్వు నాకు మారు తండ్రివి కావు, నేను నీకు కూతురును కాను, మనం లవర్స్ అంటూ యువిక కూడా ఎంజాయ్ చేయటం మొదలుపెట్టింది. ఇంట్లో నుంచి డబ్బులు తీసుకొచ్చి నవీన్ కు ఇచ్చేది. అలా ఏళ్ల పాటు ఎంజాయ్ చేశారు. అయితే చాలా ఆలస్యంగా అర్చనకు తన కూతురి బంధం గురించి తెలిసింది. అది కూడా మారు తండ్రి నవీన్ తో ప్రేమలో ఉందని తెలిసి ఆమెకు మతిపోయింది. దీంతో కొంతమంది గూండాలను నవీన్ దగ్గరకు పంపి బెదిరించింది. నా కూతురి జోలికొస్తే చంపిస్తానని భయపెట్టింది. అంతేకాదు, అనైతికంగా తన కూతురుని చిన్న వయసులో అత్యాచారం చేశాడని, మోసం చేసి ఆస్తి కోసం గొడవ చేస్తున్నాడని నవీన్ మీద కేసు పెట్టింది. దానిపై పోలీసులు విచారణ జరిపి కోర్టులో తేల్చుకోవాలని సూచించారు. ఆ సీన్ కట్ చేస్తే వన్ ఫైన్ డే బీకాం పరీక్షలు రాస్తానని వెళ్లిన యువిక తిరిగి రాలేదు. ఆరా తీస్తే నవీన్ తో కలిసి లేచిపోయింది. ఇద్దరు ఒక ఖరీదైన ఇంటిని అద్దెకి తీసుకుని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఆ డబ్బులు కూడా యువిక తెచ్చినవే. మొదట తల్లితో ఎంజాయ్ చేసిన నవీన్ ఇప్పుడు ఆమె కూతురుకు లవర్ అయ్యాడు. దీంతో మరోసారి కూడా మనుషులను పంపించి నవీన్ ను బెదిరించింది. అయితే ఈసారి యువిక అడ్డుపడి వారిపైనే కేసు పెడతానని భయపెట్టింది. అత్యాచార యత్నం చేశారని కేసు పెడతానని భయపెట్టడంతో వాళ్ళు వెళ్లిపోయారు. నాకు మైనారిటీ తీరింది, నచ్చిన యువకుడితో ఉంటానని తల్లికి తెగేసి చెప్పింది. పైగా తనకు ఆస్తిలో వాటా ఇస్తే నవీన్ తో కలిసి బ్రతుకుతానని చెప్పింది. కూతురి మాటలపై అర్చన ఆగ్రహం వ్యక్తం చేసింది. నువ్వు నవీన్ ను వదిలేస్తే సగం ఆస్తులు నీ పేరును రాసేస్తాను, లేదంటే సింగిల్ రూపీ కూడా ఇవ్వనని భయపెట్టింది. ఇక మరోవైపు విడాకుల కింద నాకు కొంత ఆస్తి రాసివ్వాలని నవీన్ లీగల్ నోటీస్ పంపాడు. కానీ అది చట్టపరంగా చల్లదని తేలింది. ఇక అర్చన నుంచి రూపాయి కూడా రాదని తెలుసుకున్న యువికారెడ్డి తన తల్లిని చంపుదాము అని నవీన్ కి చెప్పింది. ఆమెను చంపితే ఆస్తి మొత్తం మనదే, మా తమ్ముడు నేను చెప్పినట్లు వింటాడు, వాడికి కొంత ఇచ్చేసి మనం తీసుకుందాం, పోలీసులకు దొరికిన ఏడాదిలోనైనా బయటకు వస్తాం, ఆ తర్వాత నచ్చినట్లు మనం బ్రతకొచ్చు. కానీ అర్చన బ్రతికి ఉంటే జీవితాంతం కష్టపడాల్సిందేనని చిన్న వయసులోనే క్రూరంగా ఆలోచించింది యువిక. ప్రియుడి మోజులో ఏం చేస్తుందో కూడా ఆమెకు తెలియలేదు. తల్లి కంటే ఈ విషయంలో నాలుగాకులు ఎక్కువే చదివింది. మొదట హత్య అంటే నవీన్ భయపడ్డాడు. ఇప్పటికే మీ అమ్మ పెట్టిన కేసులతో జైలుకు వెళ్తానని భయంగా ఉంది, వద్దని వాదించాడు. కానీ మా అమ్మ బ్రతికి ఉంటే మనల్ని విడదీస్తుంది, దొరికినా మనం ఏడాదిలో బయటకు వస్తాం, మనకు వంద కోట్ల ఆస్తి వస్తుందని చెప్పింది. దీంతో సరేనన్నాడు నవీన్. తన క్లోజ్ ఫ్రెండ్ కు డబ్బు ఆశ చూపించి గ్యాంగ్ ను ఏర్పాటు చేశాడు. దొరకకుండా హత్య చేస్తే మనిషికి ఐదు లక్షలు ఇస్తానని ఆశ పెట్టాడు. వాళ్ళు కూడా ఊ అన్నారు. ఇక తల్లి గురించి తెలుసుకునేందుకు అమాయకుడైన తమ్ముడికి ఫోన్ చేసి ప్రేమ నటిస్తూ ఏడ్చింది యువిక. నువ్వంటే నాకు ఇష్టం రా, కానీ అమ్మ వల్ల మనం కలుసుకోలేకపోతున్నామని బాధపడేది. అలాగే అటునుంచటు మమ్మీ ఏం చేస్తుంది, ఎక్కడ ఉంది అని తమ్ముడిని అడిగి ఆరా తీసేది. డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఒకటిన కర్ణాటకలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. దీంతో తన స్వగ్రామమైన బెల్లందూరులో ఓటు వేసేందుకు ఉదయం వెళ్లింది అర్చనారెడ్డి. తన దగ్గరి బంధువు సర్పంచ్ గా పోటీ చేస్తూ ఉండడంతో ఆమె వెళ్లి ఓటు వేసి కౌంటింగ్ పూర్తయ్యే వరకు అక్కడే ఉంది. ఈ విషయం తన తమ్ముడి ద్వారా తెలుసుకున్న యువిక ప్రియుడు నవీన్ ను అలర్ట్ చేసింది. దీంతో బెంగళూరు అవుట్స్కట్స్ లో కారులో కాపు కాశాడు నవీన్ అతని స్నేహితులు. సరిగ్గా రాత్రి తొమ్మిది గంటలకు అవుట్స్కట్స్ కు తన టొయోటా ఇన్నోవా కారులో అర్చనారెడ్డి వస్తూ ఉండగా తమ వాహనాన్ని అడ్డుగా పెట్టాడు నవీన్. కారు ఆగగానే దుండగులు కిందకు దిగి అర్చనను బయటకు లాగారు. వారి చేతుల్లోని కత్తులను చూసి డ్రైవర్ పారిపోయాడు. అందరూ చూస్తుండగానే అర్చనను నవీన్, అతని స్నేహితుడు శ్రీనివాస్ తెగ నరికారు. మరో ఇద్దరు కూడా వారికి సాయంగా నిలబడ్డారు. కొంతమంది అర్చనను హత్య చేస్తూ ఉండగా వీడియో తీశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. నడి రోడ్డుపై మహిళలు నరుకుతున్న దుండగులు అంటూ వాట్సాప్ లో తెగ షేర్ అయిందా వీడియో. జనం గుమిగూడి వద్దని అరుస్తూ ఉండడంతో నవీన్, శ్రీనివాస్ ఇతరులు అక్కడి నుంచి పారిపోయారు. పోలీసులు వచ్చే సమయానికి డ్రైవర్ అర్చన శవం దగ్గర ఏడుస్తూ కూర్చున్నాడు. పోలీసులు ఆమెను ఆసుపత్రికి పంపినా అప్పటికే చనిపోయిందని తేల్చారు. లైవ్ వీడియోలు పోలీసుల చేతిలో ఉండడంతో హత్య చేసిన నవీన్ ను గుర్తించారు. అతని కోసం ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి ఒక లాడ్జ్ లో దాక్కుంటుండగా పట్టుకున్నారు పోలీసులు. అతనిని విచారిస్తే ఈ అక్రమ సంబంధాలు, అనైతిక బంధాలు తెలిసి పోలీసులు షాక్ అయ్యారు. భర్త చనిపోయాడని అర్చన నవీన్ ను చేసుకుంది. అతని మీద మోజు తీరగానే విడాకులు కోరింది. ఇక నవీనేమో వరుసకు కూతురయ్యే యువికని లైన్లో పెట్టి ప్రేమించాడు. ఆస్తి కోసం యువక తల్లిని చంపించిందని సింపుల్ గా మీడియాకు చెప్పారు పోలీసులు. డబ్బులు ఎక్కువై కామం వ్యామోహంతో దారి తప్పిన తల్లిని ప్రీడి మోజులో ఆస్తి కోసం తల్లిని హత్య చేయించిన యువికను చూసి సమాజం చీకొట్టింది. ఇప్పుడు జైల్లో చెప్పకూడు తింటుంది. కానీ జైలుకు వెళ్ళడానికి యువిక ముందే రెడీ అయింది. అంటే ఏదో ఒక రోజు బెయిల్ మీద బయటకు వస్తుంది. నవీన్ తో కలిసి ఇంట్లో పాగా వేయాలనేది ఆమె ప్లాన్. అడ్డొచ్చినా తమ ఆస్తిలో వేలు పెట్టాలని చూసినా చంపుతామని జైలు నుంచే వార్నింగ్ పంపింది యువిక. ఎంత చిన్న వయసులో ఎంత దేశముదురు యువికారెడ్డిని చూసి జనం షాక్ అవుతున్నారు. చూడబోతే లేడీ డాన్ అయ్యేలా ఉందనే కామెంట్స్ సోషల్ మీడియాలో విరివిగా వినిపిస్తున్నాయి. కొత్త ఏడాదికి ముందే బెంగళూరులో ఈ అక్రమ సంబంధాల హత్య సెన్సేషన్ క్రియేట్ చేసింది. నిందితులను అరెస్టు చేసేందుకు పోలీసులకు రెండు రోజుల సమయం పట్టిందంతే. కేసును చాలా సులభంగా ఛేదించారు. కాకపోతే తల్లి హత్యకు కూతురే తన లవ్వర్, అది కూడా ఒకప్పుడు మారు తండ్రి అయిన నవీన్ తో చేయించడం ఇది పెద్ద సెన్సేషన్. ఆ ఇయర్కే ఎండింగ్ క్లైమాక్స్ ఇచ్చింది. మరి ఈ ట్రయాంగిల్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.